ఓకే, మో అక్కడ బ్యాక్గ్రౌండ్ నుంచే కాదు ఇక్కడ నుంచి కూడా చాలా స్కోర్ వచ్చింది.
Welcome Shakini Dakini, welcome. Welcome Shakini Dakini. మీకోసం ఎంత మంది ఫంక్షన్కి వచ్చారో చూసారా? ఇంతకీ కామిని ఎక్కడా? కామిని రాలేదా? శాకిని, డాకిని, కామిని ఎక్కడా?
శాకిని, మనం ఎక్కడికి వచ్చామే?
ఏమో నాకేం తెలుసు, అటు చూడు ఎక్కడికి వచ్చాం.
ఏ మరి ఊరు మాసలా ఉంది శాకిని. ఏ
శాకిని మిమ్మల్ని ఇన్వైట్ చేసింది ఫంక్షన్ కి. ఏ ఫంక్షన్ తెలుసా?
చెప్పరా బాబు.
కొంతసేపట్లో ఆ ఫంక్షన్ ఏంటో అన్నది రిలీజ్ చేస్తారు. Wait wait wait.
ఇప్పటికే చాలాసేపు వెయిట్ చేసాం మేమందరం, ఇంతకు మించి వెయిట్ చేయాలనుకుంటున్నా. శాకిని, డాకిని, దెయ్యాలు కూడా ఫంక్షన్లకు వస్తుంటాయా?
మేము ఏఐ మ్యాప్ చూసుకుంటూ వచ్చాం.
ఏ మ్యాప్ని చూసుకుంటూ వచ్చారు?
AI map
ఏ మ్యాప్? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అక్కడ కూడా ఉంటుందా?
అసలు మొదలు పెట్టిందే మేము. మేము ఆత్మ ఇంటర్ఫేస్.
ఆత్మ ఇంటర్ఫేస్. అమ్మో దేవుడా. ఓకే, మీరు అదే మ్యాపా?
ముగ్గేసి మంత్రం చెప్పి షాకిని డాకిని అని అనుకుంటూ పిలిస్తే రావా ఏంటి?
ఏదేమైనా కానీ మీ స్లాంగ్,
ముత్తైదులు పిలిచినట్టు పిలిచారు, రావేంటి?
ఆవిడ స్లాంగ్ నాకు చాలా నచ్చింది. మీరు ఇక్కడే ఉండిపోండి ఖచ్చితంగా అయితే. సరే, మేము పిలిచాం. ఇంతకీ ఎందుకు పిలిచామో తెలుసా? చెప్పారు కదా మీకు, మైక్ దగ్గర పెట్టుకోవాలి. మీకు మీ ప్రపంచంలో తెలియదు నాకు తెలుసు, అక్కడ మైకులు ఉండుండవు, కానీ దగ్గర పెట్టుకోవాలి ఏమన్నా మాట్లాడండి. ఏ శాకిని ఏం మాట్లాడవే? ఓ రెండు మూడు మాట్లాడవా? నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
ముగ్గేసి మంత్రం చెప్పావు, ఇప్పుడు ఎవరెవరు ఉంటారని వెయిట్ చేస్తున్నాను.
ఓ ఒకటే డైలాగ్ ఇచ్చినట్టు.
ఇంతకు మా ముగ్గేసి మంత్రం చెప్పినాడు కనపడ్డేంటి?
కనపడాలంటే మీరు ఒక పని చెయ్యాలి.
ఏంటి?
స్క్రీన్ మీద ఒకటి లాంచ్ అవ్వాలి కాబట్టి అదేంటో తెలుసా? టైటిల్ గ్లిమ్స్ లాంచ్ అంటాం మేము. అది మీరే లాంచ్ చేయాలి.
అలాగే చేస్తాం.
చేస్తాం, అందుకే వచ్చాం.
మరి చెయ్యండి వచ్చిన పని. మళ్ళీ మీ లోకానికి వెళ్ళరా ఏంటి?
ఇప్పుడే ఫారెన్ నుంచి టైటిల్ లాంచ్ చేసాం.
ఇక్కడే ఉండిపోతారా? ఎవరైనా నచ్చారా? వశిష్ఠ గారు, సాయి రాజేష్ గారు, అనిల్ గారు నచ్చారా ఏంటి?
ఏ శాకిని వశిష్ఠ గారే,
ఏ ఇప్పుడే మేము ఫారెన్ నుంచి టైటిల్ లాంచ్ చేసాం.
ఏ శాకిని వశిష్ఠ గారే,
ఏ ఆయనకు అంతా పని లేదు, ఆయనకు దయ్యాలతో బొత్తలతో పని అనుకుంటున్నావు ఏంటి? ఆయన మనం దాటి ఎప్పుడో పైకి వెళ్ళిపోయారు.
మరే
ఏ పక్కనే పక్కనే సాయి రాజేష్ గారు ఉన్నారు.
ఏ శాకిని సాయి రాజేష్ గారే,
అది నా పిల్ల, అది నా పిల్లరా,
వశిష్ఠ గారు ఉన్నారు చూడు. ఏ ముందు వశిష్ఠ గారు ఉన్నారు చూడు.
అనిల్ విశ్వనాథ్ గారే,
డాకిని ఐసైట్ కొంచెం దెబ్బతిన్నట్టుంది. చాలా చాలా ఏళ్ల క్రితం పోయినట్టున్నారు మీరు. ఎక్కడున్నారు సాయి రాజేష్ గారు?
అది నా పిల్ల, నా పిల్లరా.
ఏదిరా నీ పిల్ల, ఎక్కడున్నారా కనపడు.
శాకిని అనిల్ విశ్వనాథ్ గారే,
ఎక్కడే ఎక్కడ ఎక్కడ?
అదిగోనే
వామో, ఏ ఆయన కొంచెం దూరంగా ఉండు.
మీరు పొలిమేర దాటి ఇక్కడ దాకా వచ్చారంటే ఆయన వల్లేనే.
ఏమే ఆయనతో కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఆయన ఆత్మల్ని బంధిస్తారే.
ఆయన దయ్యాల్ని భూతాల్ని బంధిస్తాడు.
మనం జాగ్రత్తగా ఉండాలి.
బంధించి ఊరుకుంటాడేంటి? జాతపళ్ళు భూతపళ్ళు చేస్తాడు.
ఏ ఆయనకి దూరంగా ఉండవే.
అసలు సింకులో లేండి. ఆయనే మీకు దూరంగా ఉన్నారు మీ మేకప్ చూసినప్పటి నుంచి. సో
సింకులో ఉంటారు దెయ్యాలు.
దూరంగా ఉన్నారా? భయం వేస్తున్నావా?
శాకిని సాయి రాజేష్ గారే, ఏంటే సిగ్గుపడుతున్నావు?
మరి సాయి రాజేష్ గారు వచ్చారు.
డాకిని, నువ్వు కామినివి కాదు.
అంటున్నావు, సిగ్గుపడుతున్నావు
ఆయన నేను బతుకున్నప్పుడు నా ఏసాలు చూసే బేబీ సినిమా తీసారు
మరే.
సార్. మన సినిమా పాన్ ఇండియా హిట్ అవ్వాలి.
హిట్ అవ్వాలి సార్.
ఆల్రెడీ కల్ట్ హిట్ అయింది అక్కడ.
ఏం సార్ బాగున్నానా?
వామ్మో సాకిని, ఇంత లవ్ స్టోరీస్ ఉన్నాయని మీకు మాకు తెలీదు. సో ఇప్పుడు మీరు వచ్చిన పని చేస్తారు, ఇంకా వాళ్ళకి welcome చెప్పారు కదా, ఏం పని చేద్దాం మనం?
Title launch
title launch చేయాలంటే మా మంత్రంతో స్టార్ట్ చేస్తాం.
మరి ఆ మంత్రం ఏంటో చెప్పేసేయండి.
ఓం
ఓం షాకిని షేక్ షేక్.
ఓం డాకిని డక్ డక్.
నీకు షేక్ అదరే అదే మంత్రం చూడు.
ఓం
ఎక్కడుంది టైటిల్?
ఈ
Title launch.
శాఖని చచ్చిపోయి ఉండి చంపేసి ఉంటారు. ఏంటమ్మా?
నెక్స్ట్ టార్గెట్ నువ్వే యాంకర్, జాగ్రత్త.